హాయ్ అండి, welcome to kalareddy collections. చాలా రోజుల తర్వాత మంచి పోస్ట్ పెడుతున్నాను. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఈ శారీ వచ్చేసి మనం త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు జీరో మార్జిన్తో మనము ఈ శారీ అయితే మనము ఇచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు శారీ ఒకసారి చూసేయండి, కలర్ వచ్చేసి సూపర్గా ఉంది. ఇవి టెన్ శారీస్ మనము ఇలాగా ఇచ్చేసామన్నమాట. సో మీకు ఫస్ట్ శారీ చూపిస్తాను, ఆ తర్వాత నేను మీకు కాస్ట్ రివీల్ చేస్తాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా హిట్ అయిన కాంబినేషన్ కూడా. ఓకేనా, మీకోసం నేను శారీస్ అయితే ఇలాగని ఓపెన్ చేసి పెట్టి కూడా పెట్టుకున్నాను. శారీ చూసేసి ఒకసారి ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందని మీకు తెలిసిపోతుంది. శారీ ఇలా చూడండి, ఇలా ఉంటుంది అనమాట. మంచి పిస్తా గ్రీన్కి మనకు డార్క్ పిస్తా గ్రీన్లోనే ఇచ్చేసారు, లేకపోతే ఇది ప్యారెట్ గ్రీన్ అని అనొచ్చు అనమాట. లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనకు మెహందీ పౌడర్ వస్తుంది కదా, హెన్నా పెట్టుకొని కానీ ముందుగా మనము చేతికి గోరింటాకు పెట్టుకొని మెహందీ పౌడర్ వస్తుంది కదా, ఆ కలర్ అనమాట. సో ఇది కొంచెం డార్క్లోనే ఉంది. ఇది వచ్చేసి పేస్టల్ కలర్ పిస్తా గ్రీన్ అనమాట. శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. కింది వైపున ఇలాగ పెద్ద బార్డర్ వచ్చేసింది, మనకు పై వైపున ఇలాగ చిన్న బార్డర్ వచ్చేసింది. ఓవరాల్ ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను, చూసేసేయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మనం ఇలాగా జీరో మార్జిన్తో ఇచ్చేస్తున్నామంటే జీరో ప్రాఫిట్తో ఇచ్చేస్తున్నాము. Thank you so much for encouraging our channel. All over sari అయితే ఇలా ఉంటుంది. మీకు చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. శాలో శారీకి మొత్తం కూడా మనకు హారిజాంటల్ సారీ అండి స్ట్రైట్ లైన్స్ వచ్చేసాయి. ఇలాగా వర్టికల్ స్ట్రైట్ లైన్స్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇదంతా మనకు శారీ ఆల్ ఓవర్ అంతా తులిప్ డిజైన్ వచ్చేసింది. ఆ తర్వాత మనకు పళ్ళు వచ్చేసి మనకు కలంకారీ పళ్ళు ఇలాగ ఇచ్చేసారు. జస్ట్ పికాక్ లాగా టూ పెద్ద పికాక్స్ అయితే ఇలా వచ్చేసినాయి. బ్లౌజ్ వచ్చేసి మనకు ఏదైతే బార్డర్ పార్ట్ ఉందో అదే బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, ఇంత బ్యూటిఫుల్గా ఉంది అసలు ఇలాగనమాట. మీకు శారీ ఓవరాల్గా డ్రాప్ చేసి చూపిస్తాను. ఇవి తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you so much ఇంత రీజనబుల్గా ఇచ్చినందుకు అని చెప్పేశారు. ఓకేనా, శారీ ఒకసారి ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. ఇలాగుంది. మనం డ్రేప్ చేసుకుంటే పళ్ళు అయితే ఇలాగా ఇచ్చేసినారు. ఆ తర్వాత బ్లౌజ్ కూడా ఇలాగ ఉంటుందన్నమాట. So just cost four thirty rupees, free shipping all over India మనం వదిలినాము. కొంచెం లేట్గా పోస్ట్ అయితే రిలీజ్ చేస్తున్నాను, but thank you so much for encouraging. Three hundred subscribers అయినందుకు నేను జీరో మార్జిన్తో ఈ శారీ అయితే ఇచ్చేసినాను. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. Thank you so much. First చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి ముందు ముందు. ఓకేనా, thank you so much for Kalareddy collections encouraging our channel. Thank you.